నత్తనడకన నడుస్తున్న జాతీయ రహదారి పనులు, దుమ్ముతో ఆసుపత్రి పాలవుతున్న ప్రజలు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా పనులు చేస్తున్న చోద్యం చూస్తున్న రాజకీయ నాయకులు. ఇక వివరాల్లోకి వెళితే, అభివృద్ధి పేరుతో జడ్చర్ల పట్టణంలో నిర్మిస్తున్న జాతీయ రహదారి పనులు ఏళ్ల తరబడి నిదానంగా కొనసాగుతున్నా కనీసం ఇదేంటని అడిగేందుకు ఏ ఒక్క నాయకుడు ముందుకు రాకపోవడంతో నిత్యం వేల మంది ప్రజలు ఆ దారిన నడుస్తూ ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేస్తూ అనారోగ్య పాలవుతున్నారు. ఇక సిగ్నల్ గడ్డకు ఇరువైపులా కల్వకుర్తి రోడ్డు, మహబూబ్ నగర్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలు, వ్యాపారులు నిత్యం వాహనాలు దుమ్ముతో శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నాడని, దుమ్ముతో ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని, ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే సొంత నిధులతో దుమ్ము లేవకుండా నీటి ట్యాంకును నడపడంతో వివాదం కూడా చెలరేగింది. ఇది చూసిన జనం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనిరుద్ రెడ్డిని గెలిపించారు. గెలిచిన తర్వాత ఈయన కూడా ఆయన మాదిరిగానే మారిపోవడంతో తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అయోమయ స్థితిలో ప్రజలు పడ్డారు. అడిగేవారు లేకపోవడంతో సదరు జాతీయ రహదారి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కేవలం ఐదు వందల మీటర్ల దూరం ఉన్న రోడ్డు వేసేందుకు రోజుకు ఒక డోజర్, ఒక జేసీబీ, ఒక రోడ్డు రోలర్తో నాలుగు నెలలుగా సాగిస్తున్నాడు. ఇది సరిపోదన్నట్లు రెండు వైపులా రోడ్డు పనులు సగంలో ఆపి చోద్యం చూస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే కలగజేసుకుని ప్రజలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని రహదారి పనులు వేగంగా అయ్యేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
Snow Music Studio.